ఎవరు చెప్పి ఎక్కడ చెప్పి బండి?
మేడం వాళ్ళదే గుడికి పోతాను మేడం వాళ్ళదే గుడికి పోతాను, అబద్ధం
ఎవరిదో నీకు ఎందుకు అని?
ఏడు
కాదు మేడం.
ఎక్కడ మేడం? ఇక్కడ కాదుగా మేడం, సర్కిల్
రాయనపట్నం పక్కన తండ, బదులు తండ.
మేడందా? ఇక్కడనేనా మేడం?
పక్క గుడి వెనక ఉండకపోతే నేను దేనికంటే దానికంటాను.
వాళ్ళ ఊరు ఇక్కడనేనా అంటనా?
ఇక్కడే ఇక్కడ నుంచి ఖమ్మం పోయింది.
ఏం మేడం అన్నా?
ఎస్ఐ గారిది, ఎస్ఐ గారిది ఇక్కడనే చిన్నగూడూరులో, రాయనపట్నం పక్కన తండా.
అవును, పుట్టింది ఇక్కడనే మేడం. నేరడే విలేజ్ మేడం వాళ్ళ పాత విలేజ్ నేరడే.
వాళ్ళ ఖమ్మం పక్కన ఎక్కడ అంటది ఆమె కాదా?
ఇక్కడ నుంచి పోయింది మేడం, ఇక్కడ నుంచి పోయింది.
ఇక్కడి నుంచి అక్కడికి పోయింది.
అవును
అయితే ఇప్పుడు వాళ్ళ వాళ్ళ అవసరానికి తోలుకుంటుంది.
అవును,
అదే మీ అవసరానికో బండి తీసుకొని లోపల పెట్టినా కూడా తీసుకొని పంపిస్తారు నైట్ ఒంటి గంటకు కూడా. మా బండ్లు అయితే తీసుకొని లోపల పెడతారు. వాళ్ళకు రూల్స్, మాకు రూల్స్ లేవు, అంతే కదా.
ఇది మొరదలుతుందా?
మురం తోలుతలేదు కదా, ఇది ఉసుకనే కదా తోలేది.
ఇసుకనే.
అలా లోపల ఉన్నాయేంటిది? ఉసుకనే కదా.
అవును, మనోహర్ అంటారు.
మరి ఇంకేది? ఆమెనే వస్తుంది,
మరి మరి గంజాయి తోలుకుంటుందా?
అవి ఎందుకు లోడ్ పెట్టి కేసు అవుతుంది?
సమాధానం చెప్తుంది.
అవి లోడ్ పెట్టి ఎందుకు కేసు అవుతుంది?
లోపల పెట్టినా కేసు అయితే నీది లోపల ఒంటి గంటకు పెట్టి మళ్ళీ బయట తీసుకుని వస్తుంది ఆమెనే.
ఏ నువ్వు రా, నువ్వు రా, నువ్వు నువ్వు దిగుతావా? నేను నేను పట్టినా నా ఆత్ర
హలో.
అన్న ఆగన్న, లేరుగో మనం ఉన్న ఊరులో
దాన్ని కాల. ఏ ఇప్పుడు కావాలన్నా మీ పొలం నేను నాటేత పొలం మీద మోటార్ పెట్టుకున్నా
అందరు పెట్టి
ఏం కాదు, నేను చస్తాను ఆడ.
ఆపమంటే ఆపుతాను కదా, మాట్లాడతాను కదా.
కాదన్నా, ఎన్ని రోజుల నుంచి ఇబ్బంది మేడం అన్న? ఎన్ని ఎన్ని?
అరే ఇప్పుడు బండ్లు ఆపుతారు కదా, వచ్చింది ఇది. వాళ్ళు అన్లోడ్ చేసి దేనికి? ఒళ్ళు బలుసా? ఇది కూడా అన్లోడ్ చేద్దాం. చేపిద్దాం చేపిద్దాం.
అనుడే చదివా?